లోక్సభ ఎన్నికల్లో రాష్ట్రం నుంచి మెజార్టీ ఎంపీ సీట్లు కైవసం చేసుకోవడానికి ప్రణాళికలు రచిస్తోంది BJP. ఇప్పటికే ముప్పై నాలుగు కమిటీలతో సమావేశాలు నిర్వహించింది. ఈ నెలలోనే BJP అగ్రనేతలు రాష్ట్రంలో ప్రచారం చేయనున్నారు. మరోవైపు రైతాంగాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలనే డిమాండ్తో రేపు రైతు సత్యాగ్రహం పేరుతో ప్రతి జిల్లా కేంద్రంలో నిరసన కార్యక్రమాలను BJP నిర్వహించనుంది. రాష్ట్ర, జాతీయ నాయకులు పాల్గొంటారని BJP తెలిపింది.
Phone Tapping కేసును ఎలక్షన్ కమిషన్ విచారణ చేయాలన్నారు BJP స్టేట్ చీఫ్ కేంద్ర మంత్రి Kishan Reddy. కేసీఆర్ పర్మిషన్ లేనిదే ట్యాపింగ్ అసాధ్యమన్నారు. దోషుల్ని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ట్యాపింగ్ పై ఉన్నత స్థాయి దర్యాప్తు జరగాలన్నారు. ఫోన్ ట్యాపింగ్ పై గవర్నర్ జోక్యం చేసుకోవాలని డిమాండ్ చేశారు. ఇందులో కేసీఆర్, ఆయన కుటుంబ సభ్యుల ప్రమేయముందని ఆరోపించారు.
మా పార్టీ నాయకుల ఫోన్లు ట్యాప్ చేసినట్టు ఈరోజు పోలీసులు నివేదికలో తెలుస్తూ ఉంది. నేను ఈరోజు ఈ విషయం పైన ఆనాటి ముఖ్యమంత్రిని ప్రశ్నిస్తూ ఉన్నాను. దీనికి కారణం ఎవరని అడుగుతా ఉన్నాను. ఇందులో వస్తున్నటువంటి వార్తల ప్రకారము ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ వారి కుటుంబ సభ్యుల యొక్క ప్రమేయము, ప్రత్యక్ష ప్రమేయం ఉందన్న విషయం కూడా ఈరోజు బయటపడతా ఉంది.
BJP రాష్ట్ర కార్యాలయంలో పార్లమెంట్ ఎన్నికల ఇన్ఛార్జ్ అభయ్ పటేల్, BJP ప్రధాన కార్యదర్శి చంద్రశేఖర్ అధ్యక్షతన ఎన్నికల మేనేజ్మెంట్ కమిటీ సమావేశమైంది. ప్రతి పార్లమెంట్ సెగ్మెంట్ సెంట్రిక్ గా పని విభజన, నిర్వహించాల్సిన కార్యక్రమాల గురించి కార్యాచరణ రూపొందించారు. ఎన్నికల ప్రచారంలో అనుసరించాల్సిన వ్యూహరచనపై విస్తృతంగా చర్చించారు. ఇంటింటికి వెళ్లి మోదీ ప్రభుత్వ విజయాలను తీసుకెళ్లే ప్రణాళికలను రూపొందించారు BJP ఎన్నికల మేనేజ్మెంట్ కమిటీ. మోదీ ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కరికి అందుతున్నాయన్నారు మెదక్ లోక్సభ BJP అభ్యర్థి Raghunandan Rao. సంగారెడ్డి జిల్లా పటాన్చెరులో మార్నింగ్ వాక్ చేశారు. కులమతాలకు అతీతంగా BJP కి ఓటేయాలన్నారు. దేశాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తూ ప్రపంచంలో మొదటి స్థానంలో ఉంచేందుకు మోదీ ప్రయత్నిస్తున్నారని అన్నారు.
చదువుకున్నటువంటి యువకుల దగ్గర నుంచి మొదలుకొంటే రైతన్న, దేశానికి అన్నం పెట్టేటువంటి రైతన్నలు కూడా ఒకటే మాట చెప్తా ఉన్నారు, బిడ్డ ఈ మూడోసారి ఈ తాప కూడా తప్పకుండా మోడీనే గెలిపిస్తామని. ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందనను చూసి ఓర్వలేక కొంతమంది కొన్ని కుట్రలు చేసే ప్రయత్నం చేస్తారు.
నిర్మల్ జిల్లా నర్సాపూర్లో కేజీబీవీ పాఠశాలలో ఫుడ్ పాయిజన్ కు గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థులను బీజేఎల్పీ నాయకులు ఏలేటి మహేశ్వర్ రెడ్డి పరామర్శించారు. విద్యార్థుల ఆరోగ్య పరిస్థితిని వైద్యులను అడిగి తెలుసుకున్నారు. అస్వస్థతకు గురైన విద్యార్థులకు సరైన వైద్యం అందజేయాలని ఎమ్మెల్యే ఏలేటి వైద్యులను ఆదేశించారు.
ఇక్కడ ఉన్నటువంటి డాక్టర్లు కూడా మరి ఐదుగురు పీడియాట్రిషియన్స్, ఎనిమిది మంది డాక్టర్స్, ఇక్కడ ఉన్నటువంటి మొత్తము డాక్టర్స్ బృందం కూడా సూపరింటెండెంట్ గారితో సహా మరి ప్రతి నిమిషం పర్యవేక్షణ చేసుకుంటూ వారికి ప్రత్యేకంగా అన్ని రకాల మందులు, సదుపాయాలు, వైద్య సదుపాయాలన్నీ కూడా అందించడం జరిగింది.
దేశంలో మోదీకి ఎదురే లేదన్నారు చేవెళ్ల BJP ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వర్రెడ్డి. ప్రజా ఆశీర్వాద యాత్రలో భాగంగా వికారాబాద్ జిల్లా పెద్దేముల్ మండలంలో పర్యటించారు. కేంద్ర పథకాలు ప్రతి గ్రామానికి చేరాలంటే BJP కి ఓటేయాలన్నారు. గ్రామీణ అభివృద్ధి ఒక్క BJP తోనే సాధ్యమన్నారు. నిరుపేదలకు సంక్షేమ పథకాలు అందించి దేశాన్ని అభివృద్ధి వైపు నడిపిస్తున్నారని అన్నారు కొండా విశ్వేశ్వర్రెడ్డి.
గ్రామీణ ప్రాంతం అభివృద్ధి కొరకు ఒకటే ఒక మార్గం, అది BJP. అది BJP కి కమలం పువ్వుకు ఓటేస్తేనే నిజమైన అభివృద్ధి అవుతుంది. కులాలు మతాలకు అతీతంగా అభివృద్ధి అంటే నిజంగానే మోడీ ప్రభుత్వం అవుతుంది. అది అందరు గమనించడం. మళ్ళోసారి విజ్ఞప్తి ఏంటంటే మీరు కమలం పువ్వు గుర్తుకు ఓటేయండి.
హిందువులంతా ఏకమవ్వాల్సిన సమయం ఆసన్నమైందన్నారు ఆర్మూర్ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి. జై శ్రీరామ్ అంటే ఆకలి తీరుతుందా అని కేటీఆర్ అనడం హాస్యాస్పదమన్నారు. కేటీఆర్ కు మతి భ్రమించిందని, జై శ్రీరామ్ నినాదమే హిందువుల బతుకు అన్నారు.
జై శ్రీరామ్ అనకపోతే పానం పోతుంది, మరి పానమే లేకపోతే అన్నం ఎట్లా తింటాం? గౌరవనీయ సోదరుడు కేటీఆర్ చెప్తున్నా, సోదరా నీ కుటుంబం మీద ఈరోజు నాకు కొద్దిగా సానుభూతి ఉంది, సిస్టర్ టీఆర్జేలో ఉంది కాబట్టి దయచేసి మన మైండ్ బతిభ్రమించి ఇట్లా మాట్లాడుతున్నామో, ధర్మాన్ని అవమానించడం మానుకోకపోతే నీకు తగిన శాస్తి చెప్తాం. తెలంగాణ వ్యాప్తంగా ఉన్న హిందువులం.
ఎన్డీఏకు నాలుగు వందలకు పైగా సీట్లు వస్తాయని సర్వేలు చెప్తున్నాయన్నారు BJP నేత ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్. కాంగ్రెస్ కేవలం కుటుంబ పార్టీకే గ్యారంటీ అన్నారు. తుక్కుగూడ సభతో లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ను తుక్కుతుక్కుగా ఓడించడం ఖాయమన్నారు. బెయిల్ మీద ఉన్న నేతల ప్రజలకు గ్యారంటీ ఇచ్చేదని ఎద్దేవా చేశారు.
అమూల్ బేబీగా పిలువబడుతున్నటువంటి వ్యక్తి లోక్సభలో అనేక సందర్భాల చర్చల సమయంలో చిలిపి వేషాలేసి హైదరాబాద్లో రాబోతున్నాడు. ఆయన గ్యారంటీ ఇవ్వటానికి తుక్కుగూడలో బహిరంగ సభకి రాబోతున్నాడు. తుక్కుగూడ సమావేశం ఈసారి కాంగ్రెస్ని తుక్కు తుక్కుగా ఓడగొడుతుంది.
ఈ నెలలో రాష్ట్రానికి BJP కేంద్ర నాయకత్వం రానుంది. రాష్ట్రంలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించాలని BJP అధిష్టానం ప్రణాళికలు రచిస్తోంది. ప్రధాని మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, BJP అధ్యక్షుడు జేపీ నడ్డా, రాజ్నాథ్ సింగ్తో పాటు కేంద్ర మంత్రులు రాష్ట్రంలో పర్యటించనున్నారు. త్వరలో BJP అగ్రనేతల షెడ్యూల్ ఖరారు కానుంది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఆరు గ్యారంటీలలో అమలు చేయని హామీలపై సిటీలోని కొన్ని ప్రాంతాల్లో పోస్టర్లను అంటించారు BJP నాయకులు. మరోవైపు BJP జాతీయ మేనిఫెస్టో రూపొందించడానికి ప్రజల నుంచి సలహాలు, సూచనలు స్వీకరించింది BJP. వివిధ వర్గాల నుంచి పదివేల మంది సలహాలు ఇచ్చారని తెలిపారు BJP నాయకులు.